ఎస్పీ కాలువ, ఏదో కాలువ అంటారు, ఎన్ఎస్పి సంథింగ్ ఏదో కాలువ. మనం ఇంకా ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు మాత్రం అక్కడక్కడ వేశారు. ఇదిగోండి, ఎంత పొలాలు వేస్తూ ఉన్నారు. అక్కడ ఒక మిర్చి పంట వేస్తున్నారు. అటు దీనికి పోనిస్తారు అన్నమాట. ఇది మ్యాటర్. ఎక్కడ ఉందో చూద్దాము. ఎన్ఆర్ఐ నగర్ రోడ్డుకి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు వేశారు. ఫాస్ట్గా వస్తున్నారు. నూతలపాడు దాకా ఉన్నట్టుంది, I think ఉన్నట్టుంది నూతలపాడు. ఇక్కడ ఇలా ఎండ్ అయిపోయింది. ఇంక ఇటు స్ట్రైట్ వెళ్తే మరి ఇక్కడ ఒక అదేంటిది టొబాకో వేస్తుంది, పొగాకు. ఇది కంప్లీట్ అయిపోయింది ఈరోజు రావటం ఫస్ట్ అదనమాట. హలో గైస్, మనం ఇప్పుడు ఇక్కడ వేటు ఎన్ఆర్ఐ నగర్ అని ఉంది. ఇక్కడ ఎన్ఆర్ఐ నగర్ దగ్గరికి వచ్చాము. ఇది లింగారెడ్డి అపార్ట్మెంట్స్ ఉంది కదా, ఆ లైన్లో నుంచి మనం కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఎన్ఎస్పి కాలనీ, ఎన్ఎస్పి కాలువ ఉంటుంది. అక్కడికి వచ్చాము. ఈ కాలువ దగ్గర నుంచి మనం స్ట్రైట్ వెళ్ళాలి. అది ఎన్ఆర్ఐ కాలనీ ఎక్కడ ఉందో చూద్దాము. ఇంతకుముందు బ్లాగ్లో మనం అనుకున్నాం కదా చూద్దామని, అది ఎక్కడుందో చూద్దాము. ఇలా ముందుకు వెళ్తున్నాను నేను ఇప్పుడు. ఇక్కడ మనకి టొబాకో ఉంది. అక్కడ మనకి క్రికెట్ అది కనిపిస్తుంది కదా, అది క్రికెట్ది 3000 అంట. ఏమైనా మీ పిల్లల్ని చేర్పించాలంటే చేర్పించండి. అది ప్రైవేట్ అనమాట, ఫ్రీగా 3000 అంట. ఈ లైను ఈరోజు ఈ లైన్ ఎక్కడ దాకా వెళ్ళిద్దో చూడాలి. అసలు ఈ లైన్ ఎండింగ్ ఎక్కడ చూద్దాము. ఈరోజు అంతా బందోబస్తు వచ్చాను అనమాట. ఇదంతా పొగాకు. ఇది ఇక్కడ అది మన కాన్వర్ట్ కొండ. ఇక్కడ ఇది ఎన్ఎస్పి కాలువ, ఏదో కాలువ అంటారు, ఎన్ఎస్పి సంథింగ్ ఏదో కాలువ. మనం ఇంకా ఇక్కడ స్ట్రైట్గా వెళ్తున్నాము. ఈయన రోడ్డుకి అడ్డం వస్తున్నాడు. ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ ఉంది. ఇటు అనమాట, ఇటు వెళ్తున్నాము. ఈ రోడ్ ఈ కాలువ మాత్రం స్ట్రైట్గా ఇంక వెళ్ళిపోవటమే. చాలా బాగుంది కాలువ. ఈ కాలువ ఏడదాకా వెళ్ళిద్ది అసలు ఈరోజు దీని అంతా తేల్చాలి. ఇక్కడ కొండ, ఈ కొన్ని రోజులు ఈ కొండ కూడా పడేస్తారు. ఏముంది, అందరూ జనాలు తిరుగుతూ ఉంటే ఏం చేస్తారు, అదే తప్పదు. ఇక్కడ ఇదే అన్నమాట కాలువ, సరస్వతి నగర్.
స్పీడ్ బ్రేకర్లు మాత్రం అక్కడక్కడ వేశారు. ఇదిగోండి కాలువ. ఎంత పొలాలు వేస్తూ ఉన్నారు. అక్కడ ఒక మిర్చి పంట వేస్తున్నారు. ఇక్కడ సబాబులు అవన్నీ వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇది ఒక పంట వేస్తారు, అది ఏంటో మనకు తెలియదు. ఇక్కడ కొండ, అటు నుంచి అక్కడ ఏదో ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీకి రోడ్డు అనమాట. మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తాం. ఇదే మనం స్ట్రైట్గా వెళ్తున్నాం అనమాట. ఈ కాలువ ఇక్కడ అన్నీ వేస్తున్నారు. ఇక్కడ పంపు సెట్లు పెట్టున్నారు. ఈ పంపు సెట్ల నుంచి ఇటు వాటర్ దీనికి పోనిస్తారన్నమాట. ఇది మ్యాటర్. ఇది ఎక్కడ ఉందో చూద్దాము. ఎన్ఆర్ఐ నగర్ అనేది అక్కడ విల్లాస్ కడుతున్నారు. విల్లాస్ కడుతున్నారు చూడండి అక్కడ పైన. ఈ లైన్ అదే అనుకుంటా. అక్కడ గాలి బాగా వస్తుంది, మీకు వినిపిస్తుందో లేదో మరి నేను వాయిస్ ఓవర్ ఇస్తాను తర్వాత. ఇక్కడ ఇదొక రోడ్డు, ప్రతి రోడ్డుకి ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు వేశారు. ఇక్కడ మాత్రం ఫాస్ట్గా వస్తున్నారు పిల్లలు. ఇక్కడ మధ్యలో చూడండి, మధ్యలో చూశాను ఈ వాటర్ ఫ్లో అవుతూ ఉన్నాయి. ఇక్కడ మాత్రం చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ రాళ్ళు పెట్టారు. రాళ్ళు పెట్టడం వల్ల, రాళ్ళు పెట్టి ఇక్కడ ఈత కొట్టడానికి అనుకుంటా చాలా బాగా పెట్టారు. అంటే వాటర్ ఎక్కువ ఫ్లో అవనీయకుండా ఇక్కడ అట్లా పెట్టారనమాట. ఇక్కడ మాత్రం చాలా బాగుంది ప్లేస్ అంతా. మనోళ్ళు బాగా ఫాస్ట్గా వెళ్తున్నారు. సరస్వతి నగర్ అనేది అక్కడ అనుకుంటా, అక్కడ ఎక్కడో బోర్డు పెట్టారు కానీ సరస్వతి నగర్ అనేది అది. ఇక్కడ చూద్దాము లోపలికి వెళ్ళి. ఇక్కడ ఎవ్వరు లేదు, పడిన దిక్కు దివాణం ఉండదు. ఇదన్నమాట వాటర్. వాటర్ బాగా వస్తున్నాయి. ఇట్లా ఇవేంటంటే మన ఇల్లు ఈత కొట్టడం కోసం అట్లా పెట్టారన్నమాట. ఇందా నేను అన్నట్టు ఈత కొట్టడం కోసం అట్లా పెట్టారు. ఇది ఎక్కడ ఎవరిదో కవర్ ఉంది. ఇదన్నమాట కాలువ. కాలువ ఎక్కడ దాకా ఉందో మరి, నూతలపాడు దాకా ఉన్నట్టుంది. I think ఉన్నట్టుంది నూతలపాడు దాకా.
ఇవే అనమాట ఇక్కడ కట్టారు, సరస్వతి నగర్ అని కట్టారు. ఇక్కడ ఒక 10 హౌసెస్ కట్టినట్టున్నారు అదనమాట. ఈ రోడ్డు ఇక్కడ దాకే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా ఎండ్ అయిపోయింది అనమాట. ఇక్కడ దాకే తారు రోడ్డు వేశారు. ఇక్కడ ఇంకంతా మట్టి రోడ్డు. ఇంక ఇటు స్ట్రైట్ వెళ్తే మరి నూతలపాడు వస్తుందో ఏమొస్తుందో మనకు తెలియదు. ఇక్కడైతే ఇలా రెండు పెట్టున్నాయి. ఈ వాటర్ కూడా వెళ్ళట్లేదు, ఆగిపోయినాయి. ఇంకెట్లా ఇదనమాట. ఇది వాటర్. ఇక్కడ ఒక అదేంటిది టొబాకో వేసింది, పొగాకు అక్కడ వేస్తున్నారు అనమాట. ఇది సరస్వతి నగర్. అది మ్యాటర్. మొన్న చాలా రోజుల నుంచి వద్దాం వద్దాం అనుకున్నాను, ఇది కంప్లీట్ అయిపోయింది ఈరోజు ఇక్కడికి రావటం అదనమాట. ఇంక ఇటు వెళ్తే మరి హైవే వస్తుంది అనుకుంటా, మెయిన్ రోడ్డు వస్తుంది. ఇటు వెళ్తే ఇంకా అక్కడ పెట్రోల్ పంపు చూసాం కదా, ఆ పెట్రోల్ పంప్ రావచ్చు. అది మ్యాటర్. ఇది సరస్వతి నగర్ 40వ డివిజన్, ఆచార్య 40వ డివిజన్ అంటే ఇది ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దగ్గర, పేర్నమిట్ట, ఒంగోలు మున్సిపల్ కార్పొరేషను, ఒంగోలు. ఇదంతా మున్సిపల్ కార్పొరేషనే. అక్కడ చూడండి దూరంగా కొండ మీద ఏదో ఉంది. అక్కడ కొండ ఇక్కడ నుంచి క్లియర్గా కనిపించట్లేదు అదనమాట. ఇటు సైడ్ అటు వెళ్తే మళ్ళీ మంగమూరు రోడ్డు వస్తుంది. ఇవంతా కలిసిపోతాయి కొన్ని రోజులకి. మన దగ్గర డబ్బులన్నీ కొనుక్కోవాలి కానీ ఇంకో 10-20 ఇయర్స్లో మొత్తం ఇక్కడ అన్నీ పెరిగిపోవచ్చు అదనమాట. ఇక్కడ వాటర్ ఫ్లో అవ్వట్లేదు, ఇక్కడ స్లోగా అసలు ఫ్లో అవ్వట్లేదు. ఎందుకని వాటర్ అసలు ఫ్లో అవ్వట్లేదు? ఇది చూడండి, వాటర్ అసలు వెళ్ళట్లా. అక్కడ మాత్రం మనకి ఫుల్గా వెళ్తున్నాయి వాటర్. ఎందుకని అంటారు తెలియదు, అది విషయం. ఇదన్నమాట. ఇది బ్రిడ్జి కట్టారు ఇక్కడ. ఇక్కడ కానీ దీంట్లో పడ్డా కానీ ఏమీ మనకి ఎవరు ఇక్కడ అరిచినా కూడా ఏమీ ఉండదు. ఇక్కడ హెల్పింగు బొంగు ఏమి ఉండదు ఇక్కడ. అది నా బండి ఇది. ఈ బండి మామూలుగా లైఫ్ టైం ఎలా ఎంత వచ్చిద్దో అంతకన్నా సగమే వచ్చిద్ది. నేను ఇలా వీడియోలు తీస్తూ బండి మీద వెళ్తూ ఉంటే అంతే సగమే వస్తుంది అదనమాట. అది ఇక్కడ దాకా వచ్చాము.
ఇంకంతే ఈరోజు ఈ వీడియో. నేను ఈ మధ్య చాలా వీడియోస్ పెట్టలేదు, ఒక 15 డేస్ నుంచి అసలు వీడియోస్ పెట్టలేదు అనమాట. ఇంక మళ్ళీ స్టార్ట్ చేస్తాను. మనకు పెద్ద ఈ ఒంగోలులోనే తీయాలని చూస్తూ ఉన్నాను, ఒంగోలులోనే తీస్తూ ఉన్నాను అనమాట. బయటికి వెళ్ళలేదు, బయటికి వెళ్ళి తీయాలి అదనమాట. ఈ సాగర్ కాలువ దగ్గరికి వచ్చాము. అది మ్యాటర్. ఇక్కడ వీళ్ళందరూ బండ్లు వేసుకొని ఇక్కడ సంథింగ్ ఏదో చేస్తూ ఉన్నారు లోపల. నేను అలా వీడియోలు తీస్తుంటే చూస్తూ ఉంటారు, వీడు ఎందుకు వీడియోలు తీస్తున్నాడా ఏంటా అని. ఎవరి పనులు వాళ్ళు సమ్ లీగల్ సమ్ ఇల్లీగల్ అన్నీ చేస్తూ ఉంటారు. మనం అవన్నీ పట్టించుకోకూడదు అదనమాట. ఇక్కడ ఈ రోడ్డు మట్టి రోడ్డు, ఎక్కడ దాకా వేసారు రోడ్డు అంటే వీళ్ళు ఫ్లాట్స్ వాళ్ళకి కన్వీనియంట్గా ఉండడం కోసం ఇక్కడ వేసుకున్నట్టున్నారు. ఆ ఫ్లాట్స్ చూడండి, 1 2 3 4 5 5 ఇటు 5 అటు ఉన్నాయి అనమాట. మొత్తం 10 కట్టారు అక్కడ. చూడాలి అదనమాట. Thank you very much.